Hello everyone, welcome back to V R R Tutorials. నేను కృష్ణారెడ్డి. ఈ వీడియోలో మనం మన సబ్స్క్రైబర్స్ ఎప్పటి నుంచి అడుగుతున్నారు ఏమనంటే, సార్ ఒక తెలుగు సినిమాలో ఒక సీన్ తీసుకుని ఆ సీన్ని హిందీలో ఎక్స్ప్లెయిన్ చేయండి. ఆ డైలాగ్స్ అన్నీ మేము ఆల్రెడీ విన్నాం కాబట్టి మీరు హిందీలో చెప్తే ఆ పదాలన్నీ కూడా మాకు బాగా గుర్తుండిపోతాయి. సో అలాంటి ఒక మంచి సినిమాలో ఏదైనా సీన్ తీసుకుని చెప్పండి అని అడగడం జరిగింది. సో మీరు అన్నట్టుగా ఇది చాలా మంచి ఆలోచన, చాలా బాగా నేర్చుకోవచ్చు కూడా. సో అందరూ కూడా వీడియో చివరి వరకు చూడండి. దయచేసి వీడియోని లైక్ చేయండి, చాలా ఎక్కువ మంది రీచ్ అవుతుంది, చాలా ఎక్కువ మంది హిందీ నేర్చుకోవడానికి ఛాన్స్ ఉంటుంది. ఓకే, సో ఇక్కడ మనం తీసుకోబోయే మూవీ ఏంటంటే వెంకీ మూవీ అనమాట. ఇది చూసినట్టయితే ఈ మూవీ చూసినట్టయితే రవితేజ వాళ్ళ ఫ్రెండ్స్ వాళ్ళకి యాక్చువల్గా పోలీస్ జాబ్ వస్తుంది అనుకోకుండా. అయితే వాళ్ళు ఆ ట్రైనింగ్ కోసం హైదరాబాద్కు వెళ్ళడం కోసం గోదావరి ట్రైన్ ఎక్కుతారు. ట్రైన్ ఎక్కిన తర్వాత అదే ట్రైన్లో హీరోయిన్ కూడా పరిచయం అవుతుందని చెప్పేసి ఆ జ్యోతిష్యుడు చెప్తారు, జబర జగదాంబ చౌదరి చెప్తాడు అనమాట. సో that ఇక్కడ నేను చూడండి ఎవరినైనా కూడా నేను డూ అనే మామూలుగా మాట్లాడేస్తుంటాను. ఎందుకంటే మన ఇంట్లో మన ఫ్యామిలీ మెంబర్స్తో ఒక సినిమా స్టోరీ చెప్పేటప్పుడు రవితేజ వస్తాడు, చిరంజీవి వస్తాడు, ఇలాగే మాట్లాడుకుంటాం మనం. అంతే తప్పిస్తే చిరంజీవి గారు వస్తారు, రవితేజ గారు వస్తారు, ఇలా మనం మాట్లాడుకోం. సో అలా సినిమా సినిమా స్టోరీ మీకు చెప్పినట్టుగానే చెప్తాను తప్ప నేను ఇక్కడ ఎవరిని అగౌరవపరచట్లేదు. ఓకేనా? ఓకే, దయచేసి ఎవరు ఫ్యాన్స్ ఎవరు హర్ట్ అవ్వద్దు, దయచేసి <laughs> కామెంట్స్ అవి చేయొద్దు ప్లీజ్. ఓకే, ఇది ఓన్లీ హిందీ నేర్చుకోవడానికి తప్పిస్తే ఏం కాదనమాట. వాళ్ళు సెలబ్రిటీస్ కాబట్టి వాళ్ళని తీసుకోవడం జరుగుతుంది అంతే. ముందుగా ఈ సీన్లో వచ్చేసరికి ఫస్ట్ రవితేజ ఆ స్నేహాన్ని చూస్తాడు. ఓకే, రవితేజ స్నేహాన్ని చూస్తాడు. రవితేజ స్నేహకో దేఖ్తా హై. రవితేజ రవితేజ స్నేహకో స్నేహాన్ని దేఖ్తా హై చూస్తాడు చూస్తాడు. చూడండి, రవితేజ రవితేజ స్నేహకో అంటే స్నేహాన్ని అని అర్థం అనమాట. దేఖ్నా అంటే చూడడం, దేఖ్తా హై చూస్తాడు. రవితేజ స్నేహకో దేఖ్తా హై. ఓకే, స్నేహ కూడా రవితేజని చూస్తుంది. స్నేహ కూడా రవితేజని చూస్తుంది. స్నేహ భీ, స్నేహ కూడా, భీ అంటే కూడా అని అర్థం అనమాట. రవితేజ కో రవితేజని దేఖ్తీ హై చూస్తుంది. దేఖ్నా అంటే చూడడం, లేడీ కాబట్టి దేఖ్తి అన్నాం, స్త్రీ కాబట్టి దేఖ్తి. ఇంతకుముందు రవితేజ చూస్తాడు అన్నప్పుడు దేఖ్తా. ఓకే, దేఖ్తా చూ చూస్తాడు, దేఖ్తి చూస్తుంది. ఓకే ఓకే రవితేజ స్నేహ కో దేఖ్తా హై, స్నేహ రవితేజ కో దేఖ్తి హై. ఓకే, సో ఇలా చెప్పొచ్చు. నెక్స్ట్ రవితేజ నవ్వుతాడు. రవితేజ నవ్వుతాడు. ఓకే, రవితేజ హస్తా హై. హస్నా అంటే నవ్వడం అనమాట. హస్నా అంటే అర్థం ఏంటి? నవ్వడం. ఓకే, హస్తా హై నవ్వుతాడు, పురుషుడు కాబట్టి హస్తా హై అంటున్నాం. ఓకేనా? రవితేజ హస్తా హై అంటే రవితేజ నవ్వుతాడు. ఓకే, సో స్నేహ కూడా నవ్వుతుంది. స్నేహ భీ, స్నేహ కూడా హస్తీ హై నవ్వుతుంది. రవితేజ హస్తా హై, రవితేజ నవ్వుతాడు. స్నేహ భీ హస్తీ హై, స్నేహ కూడా నవ్వుతుంది. ఓకే, నెక్స్ట్ రవితేజ సిగ్గుపడతాడు. ఓకే. రవితేజ సిగ్గుపడతాడు. సిగ్గుపడ్డాన్ని శర్మానా అంటాం అనమాట. ఓకే. రవితేజ శర్మా జాతా హై. రవితేజ సిగ్గుపడిపోతాడు. సిగ్గుపడతాడు, సిగ్గుపడిపోతాడు అని చెప్పడానికి ఏం చెప్తాం? ఆ రవితేజ ఆ శర్మా జాతా హై. రవితేజ సిగ్గుపడిపోతాడు. ఓకే. నెక్స్ట్ స్నేహకి ఏం అర్థం కాదు. స్నేహకో స్నేహకి ఏమి, ఏమి అంటే కుచ్ బి అని అర్థం అనమాట. ఏంటది? ఏమి అంటే అర్థం ఏంటి? కుచ్ బి. స్నేహకో స్నేహకి కుచ్ బి ఏమి కూడా సమజ్ మే నహి ఆతా అర్థం కాదు. స్నేహకో స్నేహకి కుచ్ బి ఏమి కూడా సమజ్ మే నహి ఆతా ఏం అర్థం కాదు. ఎందుకు అలా నవ్వుతున్నాడు అనేది ఏం అర్థం కాదు అనమాట. ఓకే. చూడండి ఒకసారి మళ్ళీ మళ్ళీ స్టార్టింగ్ నుంచి చూద్దాం. రవితేజ స్నేహకో దేఖ్తా హై. రవితేజ స్నేహాన్ని చూస్తాడు. స్నేహ భీ రవితేజకు దేఖ్తీ హై. స్నేహ కూడా రవితేజని చూస్తుంది. రవితేజ హస్తా హై. రవితేజ నవ్వుతాడు. స్నేహ భీ హస్తి హై. స్నేహ కూడా నవ్వుతుంది. ఓకే. రవితేజ సిగ్గుపడతాడు. రవితేజ శర్మా జాతా హై. రవితేజ సిగ్గుపడతాడు. స్నేహకు కుచ్ భీ సమజ్ మే నహీ ఆతా. స్నేహకి ఏం అర్థం కాదు. ఇది ఎందుకు నవ్వుతున్నాడు, ఏంటి ఇలా ఎలా నవ్వుతున్నాడు అని చెప్పేసి ఏం అర్థం కాదు. ఓకేనా? ఏవిఎస్ బ్రహ్మానందం వీళ్ళిద్దరూ కూడా వీళ్ళ ఆపోజిట్ లో కూర్చుంటారట అదే ట్రైన్ లో. ఓకే. ఏవిఎస్ అంటాడు ఏమనంటే, చూసారా ఆ అమ్మాయిని పడగొట్టడానికి ఎంత ట్రై చేస్తున్నాడు, చూసారా ఆ అమ్మాయిని పడగొట్టడానికి ఎంత ట్రై చేస్తున్నాడు. ఓకే. ఈ పడగొట్టడాన్ని ఏమంటాం అంటే ఇంప్రెస్ చేయడం అంటాం అంతే కదా. ఇంప్రెస్ చేయడానికి ఎంత ఎంత ట్రై చేస్తున్నాడు. ఈ ఇంప్రెస్ చేయడాన్ని ఏమంటాం అంటే పటానా అంటాం. పటానా అంటే ఇంప్రెస్ చేయడం, ఎవరినైనా ఇంప్రెస్ చేయడం. ఓకే. దేఖా ఆప్నే, దేఖా ఆప్నే లేదా క్యా దేఖా ఆప్నే, క్యా దేఖా ఆప్నే లేదా దేఖా ఆప్నే. ఓకే. అంటే అది క్యా అనేది మన వే ఆఫ్ ఆస్కింగ్ ఆస్కింగ్ క్వశ్చన్లోనే మనం చెప్పేచ్చు అనమాట. చూసారా మీరు, చూసారా మీరు అని చెప్పడం. క్యా దేఖా ఆప్నే, క్యా దేఖా ఆప్నే అంటే చూసారా మీరు. ఉస్ లడ్కీ కో పటానే కే లియే ఆ అమ్మాయిని పడగొట్టడానికి, పడగొట్టడానికి లేదా ఇంప్రెస్ చేయడానికి. ఉస్ లడ్కీ కో ఆ అమ్మాయిని, పటానే కే లియే ఇంప్రెస్ చేయడానికి. ఓకే. ఆ కిత్నీ కోషిష్ కర్ రహా హై, కిత్నీ కోషిష్ కర్ రహా హై. కోషిష్ అంటే ప్రయత్నం, కోషిష్ కర్నా అంటే ప్రయత్నం చేయడం. కిత్నీ అంటే ఎంత, కోషిష్ కర్ రహా హై వో, కోషిష్ కర్ రహా హై వో అంటే ఎంత ఎంత ట్రై చేస్తున్నాడు చూసారా మీరు, ఎంత ట్రై చేస్తున్నాడు చూసారా, చూసారా అమ్మాయిని పడగొట్టడానికి ఎంత ట్రై చేస్తున్నాడు. ఓకే. దేఖా ఆప్నే ఉస్ లడ్కీ కో పటానే కే లియే కిత్నీ కోషిష్ కర్ రహా హై, ఇలా చెప్పొచ్చు అనమాట. ఓకే. ఆ అటుపక్క స్నేహ తండ్రి ఆ ఫోన్లో మాట్లాడుతూ ఉంటాడు. ఓకే. స్నేహ తండ్రి స్టేషన్లో ఎస్టీడీ బూత్ లో ఫోన్ మాట్లాడుతున్నాడు లేదా మాట్లాడుతుంటాడు. స్నేహకే పితాజీ, స్నేహకే పితాజీ అంటే స్నేహ యొక్క తండ్రి, పితాజీ అనొచ్చు పితా అనొచ్చు మీ ఇష్టం. ఓకే. పిత ఆ స్టేషన్ మే స్టేషన్ లో, ఎస్టీడీ బూత్ మే ఎస్టీడీ బూత్ లో, ఎస్టీడీ బూత్ లో ఫోన్ మే కిసి ఔర్ సే బాత్ కర్ రహా, బాత్ కర్ రహా హై లేదా బాత్ కర్ రహా థా మాట్లాడుతూ ఉంటాడు. ఓకే. లేదా బాత్ కర్తా రహతా, బాత్ కర్తా రహతా హై, ఇలా ఎలా అని చెప్పొచ్చు అనమాట. చూడండి, స్నేహకే పిత స్నేహ యొక్క తండ్రి, స్టేషన్ మే స్టేషన్ లో, ఎస్టీడీ బూత్ మే ఎస్టీడీ బూత్ లో, ఫోన్ మే ఫోన్ లో, బాత్ కర్ రహా హై మాట్లాడుతూ ఉన్నాడు, మాట్లాడుతూ ఉన్నాడు. ఇప్పుడు మాట్లాడుతూ ఉన్నాడు అని చెప్పాలనుకున్నాడు బాత్ కర్ రహా హై. బాత్ కర్తా రహతా హై మాట్లాడుతూ ఉంటాడు, మాట్లాడుతూ ఉంటాడు, మాట్లాడుతూ ఉంటాడు అంటే బాత్ కర్తా రహతా హై. లేదా బాత్ కర్ రహా థా మాట్లాడుతూ ఉన్నాడు అప్పుడు, అప్పుడు స్టోరీ జరిగినప్పుడు బాత్ కర్ రహా థా ఇలా చెప్పొచ్చు అనమాట. అంటే మాట్లాడుతూ ఉన్నాడు. స్నేహ తండ్రి ఏమంటాడంటే ఫోన్లో చూడండి, అవును ఈరోజే బయలుదేరుతున్నాం గోదావరి ట్రైన్. ఓకే, హా హా అంటే అవును అని, హా అంటే అవును అని. ఆజ్ హీ ఈ రోజే, ఆజ్ అంటే ఈ రోజు, హీ అంటే ఈ రోజే, ఆజ్ హీ ఈ రోజే, ఈ రోజే అని అర్థం. ఓకే, బయలుదేరుతున్నాం, నికల్ రహే, నికల్ రహే, నికల్నా అంటే బయలుదేరడం, నికల్ రహే అంటే బయలుదేరుతూ ఉన్నాము. ఆజ్ he nickel రహే ఈ రోజే బయలుదేరుతున్నాం. గోదావరి ట్రైన్, గోదావరి ట్రైన్. ఓకే, అని ఎవరో ఫోన్లో ఫోన్లో ఎవరితోనో చెప్తాడనమాట. చెప్పిన తర్వాత ఈలోపు ట్రైన్ స్టార్ట్ అయిపోతుంది, ఈలోపు ట్రైన్ స్టార్ట్ అవుతుంది. ఇతనేమే, ఇతనేమే అంటే ఇంతలో, ఇంతలో. ఓకే, రైల్ గాడి లేదా ట్రైన్, రైల్ గాడి అని చెప్పొచ్చు లేదా ట్రైన్ అని చెప్పొచ్చు, మీ ఇష్టం. ఓకే, నికల్నే లగ్తి, నికల్నే లగ్తి అంటే స్టార్ట్ అవడం మొదలవుతుంది. ఓకే, లేదా చల్ దేతి, చల్ దేతి అంటే మూవ్ అయిపోతుంది, మూవ్ అయిపోతుంది, ట్రైన్ మూవ్ అయిపోతుంది అనమాట, ట్రైన్ స్టార్ట్ అయిపోతుంది. ఓకే, ఇతనేమే ఇంతలో ట్రైన్ నికల్నే లగ్తి లేదా చల్ దేతి, ట్రైన్ స్టార్ట్ అయిపోతుంది. ఓకే, ఆ స్నేహ కంగారు పడుతూ ఇలా అంటుంది, స్నేహ కంగారు పడుతూ ఇలా అంటుంది, ట్రైన్ స్టార్ట్ అయింది, నాన్నగారు ఇంకా రాలేదు. ఓకే, కంగారు పడ్డాన్ని ఏమంటారంటే ఘబరానా అంటాం అనమాట. ఘబరానా అంటే కంగారు పడడం. ఘబరాతే హుయే అంటే కంగారు పడుతూ, ఘబరాతే హుయే అంటే కంగారు పడుతూ. ఓకే, ట్రైన్ నికల్నే లగి, ట్రైన్ మూవ్ అవ్వడం మొదలైంది, మొదలైంది. లేదా చల్నే లగి, చల్నే లగి అంటే నడవడం మొదలై నడవడం మొదలెట్టింది అంటే స్టార్ట్ స్టార్ట్ అయింది. ఓకే, కదిలిపోతుంది, కదిలిపోతుంది. ఓకే, లేదా చల్దీ, చల్దీ మూవ్ అయిపోయింది, మూవ్ అయిపోయింది. ఓకే, పితాజీ నాన్నగారు, పితాజీ అంటే నాన్నగారు. అభీ తక్ ఇప్పటి వరకు, నహి ఆయే హై వచ్చి ఉండలేదు, నహి ఆయే హై అంటే వచ్చి ఉండలేదు, అభీ తక్ నహి ఆయే అంటే ఇప్పటివరకు ఇంకా రాలేదు. ఓకే, సో ఇలా గబరాతే హుయే वो कह रहे कि ట్రైన్ నికల్నే లగి, పితాజీ అభీ తక్ నహి ఆయే హై అంటే ట్రైన్ మూవ్ అయిపోయింది, ఇంకా నాన్నగారు రాలేదు, ఇలా మనం చెప్పొచ్చు అనమాట. స్నేహ వాళ్ళ ఫాదర్, స్నేహ వాళ్ళ నాన్న, స్నేహ వాళ్ళ నాన్న పరిగెడుతూ ఇలా అంటాడు, అమ్మా శ్రావణి వచ్చేస్తున్నా. ఓకే, ఆ పరిగెట్టడాన్ని ఏమంటారంటే దౌడ్నా అంటారు. మరి దౌడ్నా అంటే పరిగెత్తడం. దౌడ్తే హుయే, దౌడ్తే హుయే అంటే పరిగెడుతూ. మా శ్రావణి, అమ్మ శ్రావణి, ఆ రహా హూ, ఆ ఆనా అంటే రావడం, ఆ రహా హూ వస్తూ ఉన్నాను, వచ్చేస్తున్నాను. ఓకే, ఆ రా వస్తున్నాను, వస్తున్నాను, అమ్మ శ్రావణి వస్తున్నానని చెప్పేసి అతను పరిగెడుతూ ఆ చెప్తాడు అనమాట. ఓకే, మా శ్రావణి ఆ రావు, ఆ రావు ఇలా చెప్తాడు అనమాట. దౌడితే హుయే పరిగెడుతూ, గబరాతే హుయే అంటే కంగారు పడుతూ, దౌడితే హుయే పరిగెడుతూ, ఇలా చెప్పొచ్చు మనం. ఓకే, అప్పుడు రవితేజ అంటాడు ఏమనంటే కంగారు పడకండి, కంగారు పడకండి, ఇలాంటప్పుడే షార్ప్ గా ఆలోచించాలి అని. ఓకే, అప్పుడు రవితేజ ఏమంటాడు, కంగారు పడకండి, ఇలాంటప్పుడే మనం షార్ప్ గా ఆలోచించాలని. కంగారు పడ్డాన్ని ఏమంటారు, గబరానా అంటారని చెప్పాను కదా నేను. సో నా ఘబరాయియే, నా ఘబరాయియే అంటే కంగారు పడకండి, నా ఘబరాయియే ఓకే అంటే కంగారు పడకండి, కంగారు పడకండి. నా యూజ్ చేస్తే ఆ, ఏదైనా పని చేయకండి అని అర్థం వస్తుంది అనమాట. ఓకేనా? నా గబరాయే కంగారు పడకండి. హమే ఐసే స్థితి లేదా హమే మనం, ఐసే స్థితి మే ఇలాంటి స్థితిలోనే, లేదా హాల్ మే, హాలత్ మే, హాలత్ మే లేదా హాల్ మే మన ఇలాంటి పరిస్థితిలోనే సమజ్దారీ సే సోచనా హోగా. సమజ్దారీ సే తెలివితేటలతో షార్ప్ గా, సోచనా హోగా ఆలోచించాల్సి ఉంటుంది, ఆలోచించాల్సి ఉంటుంది, ఆలోచించాలి. మనం ఎలాంటి టైంలోనే షార్ప్ గా ఆలోచించాలి. సోచనా హోగా, సోచనా హై లేదా సోచనా హోగా ఇలా చెప్తాం అనమాట. అంటే ఇలాంటి టైంలోనే మనం షార్ప్ గా ఆలోచించాలి, షార్ప్ గా ఆలోచించాలి. ఓకే. రవితేజ చైన్ లాగుతాడు, ట్రైన్ ఆగుతుంది. రవితేజ జంజీర్ ఖీంచుతా హై. జంజీర్ ఖీంచనా అంటే చైన్ లాగడం. జంజీర్ అంటే చైన్ అనమాట, గొలుసు. ఖీంచనా అంటే లాగడం. రవితేజ జంజీర్ ఖీంచుతా హై అంటే ఆ రవితేజ గొలుసు లాగుతాడు. ట్రైన్ రుక్తి హై, ట్రైన్ ఆగుతుంది. ఓకే. ఖీంచనా అంటే లాగడం, రుక్నా అంటే ఆగడం. ఓకే. రవితేజ జంజీర్ ఖీంచుతా హై, ట్రైన్ రుక్తి హై. రవితేజ చైన్ లాగుతాడు, ట్రైన్ ఆగుతుంది. ఓకేనా? సో ఇలా ఇలా చెప్పొచ్చు అనమాట. నెక్స్ట్ నెక్స్ట్ బ్రహ్మానందం స్నేహతో అంటాడు అనమాట. ఏమనంటే ఆ నాన్నగారు ఏం చేస్తున్నారమ్మా, నాన్నగారు ఏం చేస్తున్నారమ్మా. ఓకే. నాన్నగారు నాన్నగారిని ఏమంటే ఏమని చెప్పుకున్నాం మనం? పితాజీ అని చెప్పుకున్నాం కదా. ఓకే. క్యా కర్ రహే హై మా, క్యా కర్ రహే హై అంటే ఏం చేస్తున్నారు, నాన్నగారు ఏం చేస్తున్నారు, పితాజీ నాన్నగారు, క్యా కర్ రహే హై మా ఏం చేస్తున్నారమ్మా అని అడుగుతాడు అనమాట. దానికి స్నేహ ఇంగ్లీష్ లెక్చరర్ గా పనిచేస్తున్నారు, ఇంగ్లీష్ లెక్చరర్ గా పనిచేస్తున్నారు. ఇంగ్లీష్ లెక్చరర్ కే తౌర్ పర్, తౌర్ పర్ అంటే గా అని అర్థం వస్తుంది అనమాట. ఓకే. ఇంగ్లీష్ లెక్చరర్ కే తౌర్ పర్, ఇంగ్లీష్ లెక్చరర్ గా కామ్ కర్తే హై పని చేస్తారు. ఇంగ్లీష్ లెక్చరర్ గా పనిచేస్తారు. కామ్ కర్తే హై, కామ్ కర్నా అంటే పని చేయడం. ఇంగ్లీష్ లెక్చరర్ కే తౌర్ పర్ కామ్ కర్తే హై. ఇంగ్లీష్ లెక్చరర్ కే రూప్ మే కామ్ కర్తే హై. రూప్ మే గానీ తౌర్ పర్ గానీ లేదా పద్ పర్ గానీ ఇలా చెప్పొచ్చు అనమాట. ఎవరైనా ఏదైనా ఇలా పనిచేస్తున్నారు అలా పనిచేస్తున్నారు యాజ్ అని చెప్పడానికి. ఓకే. ఓకే. నెక్స్ట్ బ్రహ్మానందం, నేను అడిగింది ట్రైన్ ఎక్కకుండా బయట ఏం చేస్తున్నారని. ఓకే. నేను అడిగింది ట్రైన్ ఎక్కకుండా బయట ఏం చేస్తున్నారని. ఓకే. మైనే పూచా, మైనే పూచా నేను అడిగాను, కీ ఏంటంటే నేను ఏం అడిగానంటే అని చెప్పాలనుకున్నాడు ఏం చెప్తాం మనం? మైనే పూచా నేను అడిగాను, కీ ఏంటంటే ఓకే ట్రైన్ చడే బినా ట్రైన్ ఎక్కకుండా, ట్రైన్ ఎక్కకుండా, చడ్నా అంటే ఎక్కడం, చడే బినా అంటే ఎక్కకుండా, ట్రైన్ చడే బినా ట్రైన్ ఎక్కకుండా, బా బాహర్ క్యా కర్ రహే హై, బాహర్ అంటే బయట, క్యా కర్ రహే హై బయట ఏం చేస్తున్నారు అని. మైనే పూచా కి ట్రైన్ చడే బినా బాహర్ క్యా కర్ రహే హై, మైనే పూచా కి ట్రైన్ చడే బినా బాహర్ క్యా కర్ రహే హై. ఓకే. ఆయన ఇంగ్లీష్ లెక్చరర్గా పనిచేస్తున్నారని కాదనమాట ఆయన అడిగింది, ట్రైన్ ఎక్కకుండా బయట ఏం చేస్తున్నారని. ఓకే. సో ఇలా ఇలా చెప్పొచ్చు. నెక్స్ట్ స్నేహ తండ్రి రైలు ఎక్కుతాడు. స్నేహ కే పిత ట్రైన్ మే చడతా హై. చడ్నా అంటే ఎక్కడం చెప్పుకున్నాం ఆల్రెడీ. స్నేహ కే పిత స్నేహ తండ్రి ట్రైన్ మే చడతా హై ట్రైన్ ఎక్కుతాడు. ఓకే. ట్రైన్ ట్రైన్ మే చడతా హై, ట్రైన్ చడతా హై, ట్రైన్ మే చడతా హై, ట్రైన్ ట్రైన్లోకి ఎక్కుతాడు. ఓకే. స్నేహ రవితేజకి thanks చెప్తుంది. స్నేహ రవితేజకి thanks చెప్తుంది. స్నేహనే స్నేహ రవి స్నేహ రవితేజకి thanks చెప్తుంది. స్నేహ అనే స్నేహ రవితేజకో రవితేజకి ధన్యవాద్ అదా కర్తీ హై లేదా ధన్యవాద్ బోల్తీ హై, ఇలా కూడా చెప్పొచ్చు అనమాట. ధన్యవాద్ బోల్తీ హై, ధన్యవాద్ అదా కర్నా అంటే ఆ ధన్యవాదాలు తెలియజేయడం అనమాట. తెలియజేయడం అనే అర్థంలో మనం చెప్పొచ్చు. లేదా నార్మల్ లాంగ్వేజ్ చెప్పాలనుకున్నప్పుడు బోల్తీ హై, బోల్తీ హై చెప్తుంది. ఓకేనా? దీంట్లో మనం చాలా సెంటెన్సెస్ మనం చూసాం. సో ఇలా ఏంటంటే ఈ ఇలా ఇదే సీన్ మీకు యూట్యూబ్ లో అవైలబుల్ గా ఉంది. ఓకే, వెంకీ మూవీ అని మీరు సెర్చ్ చేస్తే, వెంకీ కామెడీ సీన్స్ అని కానీ మీరు సెర్చ్ చేస్తే ఈ మూవీకి సంబంధించిన సీన్స్ అన్ని కూడా మీకు యూట్యూబ్ లో అవైలబుల్ గా ఉంటాయి. సో మీరు ఏం చేస్తారంటే ఆ ఆ వీడియో చూస్తూ ఆ వీడియోని మ్యూట్ లో పెట్టేసుకుని, ఇప్పుడు నేను చెప్పిన సీన్ ఏదైతే ఉందో ఈ సీన్ మ్యూట్ లో పెట్టుకుని ఆ సీన్ జరుగుతూ ఉన్నప్పుడు మీరు ఆ చెప్పడానికి ట్రై చేయండి అనమాట. ఎలా అంటే మీ కళ్ళ ముందు జరుగుతూ ఉంది కాబట్టి దేఖ్ రహా హై, ఓకే స్నేహ భీ రవితేజకు దేఖ్ రహీ హై, రవితేజ హస్ రహా హై, స్నేహ భీ హస్ రహీ హై, రవితేజ శర్మ జా రహా హై, స్నేహ స్నేహకు కుచ్ భీ సమజ్ మే నహీ ఆ రహా హై, స్నేహకి ఏం అర్థం కావట్లేదు. ఓకే, देखा आपने, देखा आपने చూసారా మీరు? ఉస్ లడ్కి కో పటానే కే లియే కితనీ కోషిష్ కర్ రహా హై వో, అతను ఎంత ఎంత ట్రై చేస్తున్నాడు చూసారా? అతను ఆ అమ్మాయిని పడగొట్టడానికి ఎంత ఎంత ట్రై చేస్తున్నాడు చూసారా? ఓకే, ఈ లోపల బయట నుంచి స్నేహ వాళ్ళ ఫాదర్ స్టేషన్ బయట ఫోన్ మాట్లాడుతుంటాడు. స్నేహ స్నేహ కా పితాజీ ఎస్టీడీ బూత్ మే ఫోన్ మే బాత్ కర్ రహా హై, ఫోన్ మే బాత్ కర్ రహా హై అంటే ఫోన్ లో మాట్లాడుతూ ఉన్నారు, మాట్లాడుతూ ఉన్నారు. ట్రైన్ చల్ది, ట్రైన్ మూవ్ అయిపోయింది, ట్రైన్ మూవ్ అయిపోయింది. ఓకే, స్నేహ గబరాతే హుయే కహ రహీ హై, స్నేహ కంగారు పడిపోతూ అంటుంది. ఓకే, ట్రైన్ చల్ది, పితాజీ అభి తక్ నహీ ఆయే హై, పితాజీ ఇంకా నహీ ఆయే, రాలేదు ఇంకా. రవితేజ కహ రహా హై, రవితేజ చెప్తూ ఉన్నాడు. గబరావు మత్ కహకర్ కహ రహా హై, గబరా గబ కంగారు పడకండి అని చెప్తూ ఉన్నాడు, కంగారు పడుతూ ఉన్నాడు, కంగారు పడకండి అని చెప్తూ ఉన్నాడు. ఓకే, ఓ చైన్ ఖీంచ్ రహా హై, ఓ జంజీర్ ఖీంచ్ రహా హై, ఓ అతను చైన్ లాగుతూ ఉన్నాడు, చైన్ లాగుతూ ఉన్నాడు. ఆ ట్రైన్ రుక్ గయి, ట్రైన్ ఆగిపోయింది, ట్రైన్ ఆగింది. ఓకే, ఇలా మీరు ఆ సీన్ చూస్తూ అక్కడ ఏం జరుగుతుందో ఆ మీరు కొద్దిగా స్లో మోషన్ లో పెట్టుకుని, ఓకే స్లో మోషన్ లో వీడియో పెట్టుకుని చక్కగా ఆ అక్కడ ఏం జరుగుతుందో మీరు కొద్దిగా స్లోగా చెప్తూ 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 దాని తర్వాత మళ్ళీ నార్మల్ స్పీడ్ లో పెట్టుకుని ఆ సీన్ మీరు చెప్పేయచ్చు అనమాట. ఓకే, ముందు ఒక స్లో మోషన్ లో పెట్టుకోండి, చెప్పండి. ఆ సీన్ చూస్తూ చూస్తూ మీరు మీకు ఆటోమేటిక్గా డైలాగ్స్ వచ్చేస్తూ ఉంటాయి అనమాట. అర్థమైందా? సో ఇలా ప్రాక్టీస్ చేయడం కూడా చాలా మంచి ప్రాక్టీస్ ఇది. ఓకే, ఆటోమేటిక్గా ఒక సీన్ ఎక్స్ప్లెయిన్ చేయడం మనకు వచ్చేసింది అంటే మనకు ఒక లాంగ్వేజ్ వచ్చినట్టే. సో ఇలా ప్రాక్టీస్ చేయండి. ఓకే, సో ఒకవేళ మీరు మీ లైఫ్లో మీకు హిందీ చాలా ఇంపార్టెంట్, హిందీ రాకపోవడం మీరు చాలా ఇబ్బందులు పడుతున్నారు అనుకున్నట్టయితే V R R tutorials నుంచి ఆన్లైన్ క్లాసెస్ అవైలబుల్గా ఉన్నాయి. మీరు ఎక్కడికి రానవసరం లేదు, మీరు హ్యాపీగా మీ ఇంటి దగ్గర నుంచి, మీ ఫోన్ నుంచే, మీ ల్యాప్టాప్ నుంచే క్లాసెస్ అటెండ్ అవ్వచ్చు. ఓకే, త్రీ మంత్స్ కోర్స్ ఉంటుంది. ఈ త్రీ మంత్స్ కోర్స్లో హిందీ చదవడం రాయడం తప్ప మాట్లాడడం రాదు, చిన్న చిన్న పదాలు కూడా మాకు తెలియవు, అర్థాలు తెలియవు అన్న స్టేజ్ నుంచి మీరు చక్కగా ఎవరు హిందీలో మీతో మాట్లాడినా మీరు అర్థం చేసుకునే స్థాయికి, అలాగే మీరు తిరిగి రిప్లై ఇవ్వగలిగే స్థాయికి మేము తీసుకురాగలుగుతాం. సో అలా కొన్ని వేల మందిని తీసుకొచ్చిన ఎక్స్పీరియన్స్ మాకుంది. సో వాళ్ళందరూ కూడా నార్త్ ఇండియాలో చక్కగా వాళ్ళ జాబ్స్ అండ్ వాళ్ళ బిజినెసెస్ చేసుకోగలుగుతున్నారు ఇప్పుడు. సో అంతవరకు తీసుకొచ్చిన ఎక్స్పీరియన్స్ మాకుంది. ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో హిందీ ట్రైనింగ్ ఇచ్చే ఇన్స్టిట్యూట్స్ లో the best institute. ఎందుకంటే మనకున్నన్ని రేటింగ్స్ ఇంకెవరికి లేవన్నమాట. ఓకే, అన్ని రేటింగ్స్తో Okay, top rated institute ఇది. సో VRR tutorials అనేది. కాబట్టి మేము తెలుగు వాళ్ళకి హిందీ టీచ్ చేయడంలో already years of years research చేస్తూ చేస్తూ చాలా బుక్స్ డెవలప్ చేసాం. అలాగే ఒక మంచి కోర్స్ ఇంప్రూవ్ డెవలప్ చేయడం జరిగింది. త్రీ మంత్స్లో హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్స్ ఇచ్చే కోర్స్ అనమాట. జాయిన్ అవ్వండి. సో హిందీ అనేది చాలా పెద్ద స్కిల్. ఎందుకంటే మన భారతదేశంలో ఫిఫ్టీ ఫోర్ పర్సెంట్ కంటే ఎక్కువ మంది పాపులేషన్ మాట్లాడుతున్న లాంగ్వేజ్. ఇంకా ప్రపంచ దేశాల్లో చాలా దేశాల్లో చాలా ఎక్కువ మంది మాట్లాడుతున్న భాష. కాబట్టి ఇలాంటి ఇలాంటి లాంగ్వేజ్ నేర్చుకోవడం అనేది చాలా చాలా పెద్ద స్కిల్ అవుతుంది మీ లైఫ్లో. ప్రతి నెల ఇరవై ఐదు అలాగే ఐదు ఐదు ఇరవై ఐదు ఈ టూ డేట్స్లో బ్యాచెస్ స్టార్ట్ అవుతూ ఉంటాయి. కన్వీనియంట్గా ఉండే టైమింగ్సే ఉంటాయి చాలా వరకు అందరికీ కూడా. సో కాల్ చేసి డీటెయిల్స్ తెలుసుకోండి ఈ మంత్ బ్యాచ్ కోసం. ఇలాంటి మరిన్ని ఉపయోగకరమైన వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని లైక్ చేయడం మర్చిపోవద్దు. Thank you. Thank you so much.